భారతీయ ప్రకటన రంగంలో తనదైన ముద్ర వేశారు. టీవీ యాడ్స్ చూసినప్పుడు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ప్రకటనలు రూపొందించారు. ఈ రంగంలో రాణించాలనుకునే వారికి గురువుగా నిలిచిన పీయూష్ పాండే కన్నుమూశారు. ఆయన మృతి పట్ల ప్రముఖులు సంతాపం తెలిపారు. మరిన్ని వివరాలు చూద్దాం.
అబ్కీ బార్ మోదీ సర్కార్, I love you Rasna, Hamara Bajaj, Har Ek friend జరూరీ హే వంటి అనేక యాడ్స్ రూపకల్పనకు ఆద్యుడు పీయూష్ పాండే. దేశీయ ప్రకటనల రంగంలో తనదైన ముద్ర వేసిన ప్రముఖ వాణిజ్య ప్రకటనల రూపకర్త పీయూష్ పాండే శుక్రవారం తెల్లవారుజామున కన్నుమూశారు. డెబ్బై ఏళ్ల వయసులో అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. టీవీ కార్యక్రమాల మధ్య మధ్యలో వచ్చే యాడ్స్ మనం ప్రతిరోజూ చూస్తుంటాం. అందులో ఎప్పటికీ గుర్తుండిపోయేవి ఎన్నో ఉంటాయి. వాటిని రూపొందించి తాతలు, తల్లిదండ్రులు, చిన్న పెద్ద అందరికీ అర్థమయ్యేలా రూపొందించటం ఓ కళ. దేశీయ ప్రకటన రంగంలో అద్భుత కళను ప్రదర్శించి పీయూష్ పాండే తనదైన ముద్రను వేశారు. ఫేస్ ఆఫ్ the Indian అడ్వర్టైజింగ్గా నిలిచారు. ఎంతో మందికి కొత్తగా యాడ్ నిర్మాణ రంగంలో అడుగు పెట్టాలనుకునే వారికి యాడ్ గురువుగా నిలిచారు. రాజస్థాన్కు చెందిన పీయూష్ పాండే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఓగల్వీ ఇండియాలో చేరారు. ఆ కంపెనీ అంతర్జాతీయ క్రియేటివ్ చీఫ్ స్థాయికి ఎదిగారు. దేశీయతకు ప్రాధాన్యమిస్తూ పాశ్చాత్య పోకడలకు దూరంగా వాణిజ్య ప్రకటనల రూపకల్పన చేశారు. అంతర్జాతీయ సంస్థలు సైతం ఆయన విధానానికి జేజేలు పలికాయి. పీయూష్ పాండే రూపొందించిన యాడ్స్ అనేక దేశ ప్రజలను ఆకట్టుకున్నాయి. హచ్ డాగ్, వోడాఫోన్ జూజూస్, ఫెవికాల్, ఫెవిక్విక్, ద్విచక్ర వాహనం లూనాకు సంబంధించిన చల్ మేరే Luna, Cadbury dairy milk, కుష్ కాసే వంటి ఎన్నో ప్రకటనలు ప్రజల మనసులను దోచాయి. ప్రముఖ కంపెనీలకు బ్రాండింగ్ చేయటమే కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తన సేవలు అందించారు. పోలియో ప్రచారంలో ప్రకటనలు రూపొందించారు. అలాగే గుజరాత్ టూరిజం కోసం ప్రత్యేకంగా ప్రకటనలకు దర్శకత్వం వహించారు. అంతేకాదు, ప్రధాని మోదీ అధికారంలోకి రావటానికి అబ్కీ బార్ మోదీ సర్కార్ నినాదాన్ని కూడా పీయూష్ పాండేనే అందించారు. ప్రకటనల జగత్తులో తన ముద్ర వేయటమే కాదు, అనేక సినిమాల్లోనూ పీయూష్ పాండే నటించారు. ఆయన అందించిన సేవలకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో పద్మశ్రీ అవార్డును అందించింది. గత ఏడాది లండన్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ నుంచి లెజెండ్ అవార్డును అందుకున్నారు. కొత్త ఆలోచనలు, క్రియేటివిటీతో రూపొందించిన ప్రకటనలు భారత ప్రజల మనసుల్లో చెరగని ముద్రను వేశాయి. టీవీ యాడ్ చూస్తే ఆయన రూపొందించినవే గుర్తొచ్చేంతగా తీర్చిదిద్దారు. Bureau report, Doordarshan news.